హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని, బాగుంటారని కోరుకుంటున్నాను. సో నా ఛానల్ని ముందుగా కొత్తగా చూస్తున్నట్టు వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఫోటో చూసే ఉంటారు ఈరోజు ఏంటో. సో mutton curry, నేను ఎలా mutton curry ప్రిపేర్ చేస్తానో, అసలు నా స్టైల్ ఎలా ఉంటుందో ఒకసారి మీకు కూడా చూపించేస్తాను. సో చూసేయండి. ఫస్ట్ నేను ఒక మిక్సీ జార్లో ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, రెండు దాల్చిన చెక్క, ఒక టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను తర్వాత వేస్తానండి, జీలకర్ర ఒక స్పూన్ అండ్ ధనియాలు ఒక స్పూన్. ఇవన్నీ ఫస్ట్ మనం మిక్సీ పెట్టుకుందాం. మిక్సీ పెట్టుకున్నాక మెత్తగా అవ్వాలండి, ఎందుకంటే మనం వాటర్ వేయట్లే కదా. సో టమాటోస్ అనేది ఎలాగో వాటర్ జనరేట్ చేస్తుంది కాబట్టి ఇంక మనం వాటర్ వేయవసరం లేదు. సో మెత్తగా అయిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇది కంపల్సరీగా నేను కుక్కర్లోనే చేస్తాను. So four tablespoon of oil వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు ఆ పేస్ట్ ఏదైతే ఉందో అది కొంచెం అందులో వేయించాలండి, ఆ పచ్చివాసన అంతా పోయే వరకు. మనం ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోలేదు కదా, సో నా దగ్గర పేస్ట్ ఉంది, సో అందుకే నేను అందులో అల్లం వెల్లుల్లి వేయలేదు. సో అది కూడా వేసి బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇది అర కేజీ మటన్కి అండి నేను చేస్తుంది రెసిపీ. సో నేను అర కేజీ మటన్ నేను కుక్కర్లో తయారు చేస్తున్నాను. సో ఈ మటన్ అనేది నీట్గా కడిగేసుకొని రెడీగా ఉంచుకున్నాను, వాటర్ అది మొత్తం లేకుండా. సో దీన్ని ఈ వేసుకొని తర్వాత నేను ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసి బాగా కలపాలి. మొత్తం ఆ పేస్ట్ ఆ ఉప్పు ఆ మటన్కి బాగా అంటుకునేలాగా కలుపుకోవాలండి. మీరు ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది మీరు టేస్ట్ అనేది. సో ముక్కకి ఉప్పు అంటుకోవాలండి మెయిన్, లేకపోతే టేస్ట్ ఉండదు. ఆ ముక్క తిన్నా కూడా మీకు అంత టేస్ట్ అనిపించదు. సో మనం కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం, ఒక చిన్నది చిన్న చిటికెడు పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. మళ్ళీ యాజ్ it ఈజ్గా కలుపుకొని కాసేపు మనం మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకుందామండి. మీలో ఎంతమంది ఎలా చేస్తారు మటన్ గ్రేవీ నాలాగా ఒకసారి కమెంట్ చేయండి. వీడియో మొత్తం చూసాక కమెంట్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచండి. సో ఫైవ్ మినిట్స్ అలా ఉంచి సిమ్లోనే ఉంచండి. సో చూసారా వాటర్ ఎలా తేలుతుందో. మనం అసలు వాటరే వేయలేదు, కానీ మటన్లో ఉన్న వాటర్ అంతా మనకి పైకి తేలుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం కారం వేయలేదు కదా, సో కారం అనేది కంపల్సరీగా వేసుకోవాలి, ఎక్కువే వేసుకోవాలి. నాన్ వెజ్కి కారం ఉంటేనేనండి అసలు నాన్ వెజ్ టేస్ట్, లేదంటే అసలు టేస్టే ఉండదు. సో నేను టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేస్తున్నాను, ఫుల్ స్పూన్స్ వేస్తున్నానండి. సో నాకు సరిపోతుంది ఈ కారం. నాకు కారం ఎక్కువ వేస్తే బాగుంటుంది నాన్ వెజ్ కర్రీస్కి. సో మొత్తం కారం కూడా ఆ ముక్కలు అంటుకునేలాగా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచాలండి. సిమ్లోనే ఉంచుకోండి మీరు. సో చూడండి మొత్తం అంతా ఆవిరి అవుతుంది కదా. సో ఇప్పుడు ముక్క బాగుంటుందండి. సో ఈ రెసిపీని ఇది ఓన్గా నాకు ప్రిపేర్ చేసుకున్నాను. నాకు ఫస్ట్ వేరేలాగా ఉం వే వచ్చేది, తర్వాత నేను ఇలాగ మార్చుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అవి మార్చుకొని నేను చేసుకున్నాను. సో ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని ముక్క మునిగే వరకు వాటర్ వేసుకుందామండి. అంతకు మించి మనం వాటర్ అయితే అవసరం లేదు. వాటర్ వేసుకున్నాక మొత్తం ముక్కలన్నీ బాగా కలుపుకోవాలండి. మన కుక్కర్లో కలుపుకుంటేనే మనకి ఆ టేస్ట్ ఉంటుంది. మొత్తం అంతా ముక్కలు కలుపుకొని ఇప్పుడు మీ మటన్ బట్టి మీరు విజిల్స్ వేయించుకోవాలి. నాది కొంచెం ముదర ముదర మటన్ కాబట్టి ఎయిట్ టు టెన్ విజిల్స్ వేయిస్తున్నాను. సో ముందుగానే మనం ఉప్పు కారం అనేది చెక్ చేసేసుకుందాం ముందే. సో ముక్క మునిగే వరకు వాటర్ వేసుకొని మనం కుక్కర్ పెట్టుకొని ఒక ఎయిట్ టు టెన్ విజిల్స్ కంపల్సరీగా అయితే వేయించుకోవాలండి. సో నా విజిల్స్ అన్నీ అయిపోయాయి. చూద్దాం ఎలాగొచ్చిందో నాకు రెసిపీ. మీలో ఎంతమందికి mutton curry అంటే ఇష్టం? సో చూసారా బాగా వచ్చిందా? సో నాకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే ఇష్టము. సో మీకు ఎలా ఉంటే ఇష్టం? నాకు ఇలాగ మామూలుగా మరీ అంత జ్యూస్ కాకుండా ఒక లైట్గా జ్యూస్గా ఉంటే నాకు ఇష్టం అండి. సో మీలో ఎంతమంది ఇలాగే ఇష్టపడతారో నాకు కమెంట్ చేయండి. సో లైట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. నేనైతే వేడి వేడి అన్నంలోనే తినేస్తాను. నాకు ఉదయం నుంచి ఏం తినలేదు. సో వెంటనే నేను అన్నం వేసుకొని తినేసి మీకు ఒక వీడియో బయట కూడా చూపిస్తున్నాను చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.